Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మండలం కొత్తపల్లి గ్రామంలో టీడీపీ నాయకులు గొర్రె వెంకట్రామిరెడ్డి, శ్రీమతి మల్లేశ్వరి గారుల కుమార్తె చేలాసౌ గాయత్రి వివాహ వేడుకల్లో పాల్గొని వివాహ శుభాకాంక్షలు తెలియజేసిన దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మరియు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, టీడీపీ సీనియర్ నాయకులు గొర్రె సుబ్బారెడ్డి, దారం సుబ్బారావు, తెలుగు యువత చిన్న బాలకృష్ణ, మహిళలు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.